పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎండిపోయిన గోదావరి నదిలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ వినూత్న నిరసన చేపట్టారు. బీఆర్ఎస్ హయాంలో నిండు కుండలా గలగలా పారిన గోదావరి ఇరవై నెలలుగా ఎడారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నీరు లేక ఎండిన గోదావరిలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి చందర్ ఆటల పోటీలు నిర్వహించారు. మహిళా నేతలు ఖోఖో, కబడ్డీ ఆడగా చందర్ క్రికెట్, కబడ్డీ ఆడి నిరసన వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో ఉత్తర తెలంగాణతో పాటు దక్షిణ తెలంగాణలోని పలు ప్రాంతాలకు సాగు, తాగునీరందేదని ఆయన గుర్తు చేశారు. రెండు పిల్లర్లకు కుంగిన కాళేశ్వరం ప్రాజెక్టుకు మరమ్మతులు చేయాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయం చేస్తుందని చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో గోదావరిలో తెప్పల పోటీలు నిర్వహించేవారని, మత్స్య పరిశ్రమతో మత్స్యకారులు జీవనోపాధి పొందేవారన్నారు. గోదావరిలో నీరు లేక పొలాలు బీళ్లు వారుతున్నాయని, రైతులు అరిగోస పడుతున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. రేవంత్ సర్కార్ డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తూ తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ కన్నెపల్లి ప్రాజెక్టుతో నీటిని విడుదల చేయాలని చందర్ డిమాండ్ చేశారు.
మహానాయకులు, అపర భగీరథుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలనేటువంటి సంకల్పంతో కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేస్తే, ఆ రోజు ఐదేళ్ళు ఈ రామగుండానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేను ఇక్కడ నిండుకుండలా ఉన్నటువంటి గోదావరిలో పడవల పోటీలను, తెప్పల పోటీలను నిర్వహించినాం. ఈరోజు గత ఇరవై నెలలుగా ఎండిపోయింది గోదావరి. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని ఎన్నికల ప్రచారంలో అబద్ధపు ప్రచారాన్ని చేసినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం, నిజం చేయ నిజమే అని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు రెండు పిల్లర్లు మాత్రమే రిపేర్లో ఉంటే వాటిని రిపేర్ చేయడానికి ఎల్ఎన్టీ సంస్థ ముందుకొచ్చినా కూడా ఆ యొక్క సంస్థకు అనుమతి ఇవ్వకుండా ఇలా గోదావరిని ఎండబెట్టిండ్రు. పొలాలన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి. ఇలా కన్నెపల్లి పంప్ హౌస్ నుండి ఇలా ప్రాణహిత ఉన్నట్టు వచ్చేటువంటి నీళ్ళన్నీ కూడా సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. లక్షా నలభై ఎనిమిది వేల క్యూసెక్సులు ఇలా సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. కన్నె పంప్ కన్నెపల్లి పంప్ హౌజులను ప్రారంభం చేయడానికి అవకాశం ఉన్నా కూడా ఇలా చేస్తలేరు. కాబట్టి మేము ఈ సందర్భంగా ఇక్కడ నిరసనగా ఈ యొక్క గోదావరిలో ఆనాడు తెప్పల పోటీలను, నిండుకుండలా ఉన్నటువంటి ఈ యొక్క గోదావరిలో తెప్పల పోటీలను చేసినాం. ఇదే గోదావరిలో ఈరోజు ఎండిపోయినటువంటి ఈ యొక్క గోదావరిలో క్రికెట్ పోటీలు, కబడ్డీ పోటీలు, ఖోఖో పోటీలను నిర్వహిస్తూ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ దీనికి ఈ యొక్క ప్రభుత్వం తప్పకుండా స్పందించాలి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వెంటనే స్పందించి కన్నెపల్లి పంప్ హౌజ్ను స్టార్ట్ చేసి ప్రారంభం చేసి నిండుకుండలా గోదావరిని ఉంచాలి, ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.